నమస్తే, నేను Vaishnavi. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
టీ20 ప్రపంచకప్తో స్వదేశానికి చేరుకున్న భారత క్రికెటర్లు ప్రధాని నరేంద్ర మోదీని కలిశారు. ఈ సందర్భంగా జట్టు సభ్యులను మోదీ అభినందించారు. టీ20 ప్రపంచకప్ పోటీల్లో సత్తా చాటారని కొనియాడారు. ప్రధానితో కలిసి ఆటగాళ్లంతా అల్పాహారం చేశారు. మరోవైపు సాయంత్రం ముంబైలో రోడ్ షో నిర్వహించనున్నారు. ఇందులో భాగంగా ఓపెన్ టాప్ బస్సులో ముంబై ప్రధాన రహదారులపై క్రికెటర్ల ఊరేగింపు ఉంటుంది.